తెలంగాణలో ఇవాళ కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. కొన్ని జిల్లాల్లో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్లు, మరి జిల్లా మరికొన్ని జిల్లాల్లో గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. రానున్న రెండు రోజులు పలు జిల్లాల్లో గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడే అవకాశాలున్నాయని పేర్కొంది. రాగల మూడు రోజులు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీలు పెరిగే అవకాశం ఉందని సైతం పేర్కొంది. నిన్న నైరుతి బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టం నుంచి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో కొనసాగిన ఉపరితల చక్రవాత ఆవర్తనం ఇవాళ బలహీనపడిందని వాతావరణ కేంద్రం తెలిపింది.